ప్రియమైన వారులారా, ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏంటంటే, భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరము కూడా మానవులమే. ఈ జన్మ ఒక అద్భుతమైనటువంటి జన్మ. ఈ భూమి మీదకి మనం వచ్చాము అంటే మనల్ని మనము బ్రతుకుతూ మన కుటుంబాలను, మన భార్య బిడ్డలను పోషించుకుంటూ దేవుడు మనకిచ్చిన ఆయుష్ పూర్తయ్యేంత వరకు కూడా అందరితో సమాధానముగా, అందరితో ఆనందముతో, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, ఎవరికి ఇవ్వవలసిన విలువలు మర్యాదలు వారికి ఇస్తూ అందరితో కలిసిమెలిసి జీవించటానికి మాత్రమేనని జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఇందులో మనమందరము కూడా ఒక్కటే. ఏ మతంలో పుట్టినవండి, ఏ కులంలో పుట్టినవండి, ఏ వర్గంలో పుట్టినవనండి, ఏ ఊర్లో పుట్టినవండి, ఏ దేశంలో పుట్టినవండి, మనమందరూ సమానం. We are all equal on the earth. దయచేసి భేదభావంతో ఎవ్వరము ఉండకూడదు. ఈ చిన్న జీవితానికి ఒకరి మీద ఒకరు తిరుగుబాటు, ఒకరంటే ఒకరికి పడకపోవడం, ఒకరంటే ఒకరికి అయిష్టత, ఒకరు బాగుపడితే ఇంకొకరు వార్చలేనటువంటి మనస్తత్వం మనలో ఉంటే వచ్చేది ఆనందం కాదు, అసూయ. దయచేసి అందరం కూడా సమానంగానే ఉందాం. ఎవరో ఏదో చెప్తే మనం వినద్దు. ఎవరో ఏదో మాట్లాడితే మనం వాటి మాటలు ప్రకారముగా జీవించొద్దు. హిందువుని ప్రేమిద్దాము, క్రైస్తవులను ప్రేమిద్దాము, ముస్లింలను ప్రేమిద్దాము, జొరాస్ట్రియన్లను ప్రేమిద్దాము, పరిశ్యాసులను ప్రేమిద్దాము, యూదులను ప్రేమిద్దాము. ఏ దేశంలో ఉన్న మతమునైనా మనం ప్రేమిద్దాం. ఇవన్నీ మనం పెట్టుకుంటున్నాయే, ఇవన్నీ మనము ఏర్పాటు చేసుకున్నవే. దీని మీద ఇంకొకరు పెత్తనం ఏంటి?
దీని మీద ఇంకొక మనిషి యొక్క అదమాయిషి ఏంటి? నేను చిన్న మాట చెప్తాను. ఉదాహరణకి మనకు జబ్బు చేసింది, హాస్పిటల్కి వెళ్ళాం. ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టరు ఒక వర్గానికో మతానికో చెందినవాడు. ఆ డాక్టర్ దగ్గరికి మనకు జబ్బు చేస్తే వెళితే మొదట అతని యొక్క జబ్బును చూసి, అతనికి ఉన్న వ్యాధిని చూసి ట్రీట్మెంట్ ఇస్తాడా, లేకపోతే అతని కులాన్ని చూసి అతని మతాన్ని చూసి ట్రీట్మెంట్ ఇస్తాడా? అతని కులాన్ని చూసి మతాన్ని చూసి ట్రీట్మెంట్ ఇస్తే అతని యొక్క వృత్తికి అన్యాయం చేసిన వాడు అవుతాడు, అలాగే ఒక ప్రాణాన్ని తీసేసిన వాడు అవుతాడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషి ఆలోచించవలసింది ఏంటంటే, డాక్టర్ ఏ విధముగా అయితే ప్రతి వ్యక్తిని, ప్రతి మతాన్ని, ప్రతి ప్రాంతాన్ని ఏ విధముగా అయితే గౌరవించి ఒక మంచి వైద్యాన్ని అందిస్తున్నాడో అదే మనస్తత్వాన్ని మనము, మన తోటివారు, మన యొక్క ఫ్రెండ్స్, మన యొక్క గ్రామస్తులు అందరూ ఇతరులకి సహాయకరంగా ఉంటే మనం అందరం కూడా ఎంతో బాగుంటామండి. ప్రతివారు ఆనందిస్తూ ఉంటాం. దయచేసి నా మాటలు మీరు ఆలకించిన వారు అందరం కలిసి ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకోవద్దు, ఒకరినొకరు తిట్టుకోవద్దు, ఒకరినొకరు అసహించుకోవద్దు. ఈ మధ్యన చాలామంది ఏంటంటే మాట్లాడుతున్న మాట ఏంటంటే, వాళ్ళంటే నాకు ఇష్టం లేదండి, వీళ్ళంటే నాకు ఇష్టం లేదండి అంటారు. ఉద్యోగంలో ఒక వ్యక్తి మీద ఇంకొక వ్యక్తి కంప్లైంట్స్ ఇస్తారు. కుటుంబంలో అత్తకి కోడలికి పడదు, అలాగని అల్లుడికి మామయ్య గారికి పడదు, అలాగనే స్కూల్లో టీచర్కి టీచర్కి పడదు. ఇవన్నీ ఎందుకంటే మనము దయచేసి వాటిని ఇగ్నోర్ చేయగలగాలండి. మన మైండ్ సెట్ను మార్చుకుని మనం ఒక మంచి మార్పులోకి వెళ్తే ఈ జన్మ అద్భుతమైన జన్మ. ఈ జన్మ పోయిన తర్వాత మనకు ఆశ ఉంది, వైకుంఠం వెళ్తాము, స్వర్గానికి వెళ్తామని, మంచిదే. దానికంటే ముందు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క వరాన్ని, జీవితాన్ని మనం ఎందుకు పాడు చేసుకోవాలా? So love your friend, your neighbour, your family as well as you. నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించమన్నట్లుగా మన అందరినీ ప్రేమిద్దాం. అలా చేస్తారని నేను ఆశతో ఈ మంచి మాటలు చెప్తున్నాను. Thank you, thank you to all.